హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చేసింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఈ రెండు పనులు అనేది కూడా పూర్తి చేస్తేనే రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఈ వివరాలు అనేది కూడా మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవయో తారీఖు లోపు వెంటనే కూడా ఈ రెండు పనులు అనేది కూడా ప్రతి రైతు పూర్తి చేసి ఉండాలని, మొదటగా అయితే పీఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే రైతులు డబ్బులు పొందుతున్నారో వారందరూ ఈకేవైసీ కంప్లీట్ చేసుకోమని, రెండవది వచ్చి మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలు పని చేస్తున్నాయా లేదా, పని చేస్తున్నట్లయితే వెంటనే కూడా మీ యొక్క ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. ఇక ముఖ్యమైన పదే పదే చెప్పడం ఏమిటంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు ఈ నెల ఇరవయో తారీఖు లోపల చేస్తారో ఆ రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటించి రైతుల ఖాతాలలో తొలి విడతగా ఐదు వేల రూపాయల డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కావని వారందరినీ కూడా అనర్హులుగా ప్రకటిస్తామని అయితే ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా తెలిపారు. వెంటనే కూడా నేను చెప్పినటువంటి పనులు అనేది కూడా వెంటనే పూర్తి చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో ప్రతి ఒక్కరికి కూడా తొలి విడతగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ అవుతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video.